తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి పండుగ సందర్భంగా శుభవార్తను ప్రకటించింది. ముఖ్యమంత్రి ఒక కీలక ప్రకటన చేస్తూ వివిధ ప్రభుత్వ శాఖలు మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఉదారంగా బోనస్లను మంజూరు చేసింది. ఈ నిర్ణయం ఉద్యోగుల కుటుంబాల్లో దీపావళి వెలుగులు నింపడమే కాకుండా వారి ఆర్థిక స్థిరత్వానికి కొంత తోడ్పాటును అందిస్తుంది. ఇక రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో, అంటే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ లో పనిచేస్తున్న గ్రూప్ సి మరియు గ్రూప్ డి ఉద్యోగులకు 20% బోనస్ను ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయం రాష్ట్రంలోని అత్యధిక సంఖ్యలో ఉన్న ఉద్యోగులకు వర్తిస్తుంది. తద్వారా వారికి గణనీయమైన ఆర్థిక ప్రయోజనం చేకూరుతుంది. ఈ బోనస్ ప్రకారం అర్హులైన శాశ్వత కార్మికులకు కనీసం 8,400 నుండి గరిష్టంగా 16,800 వరకు బోనస్ లభించనుంది. ఈ పరిమితులు ఉద్యోగులు వేతన స్కేల్ మరియు సర్వీస్ వ్యవధిని బట్టి మార్చవచ్చు. అలాగే గృహ నిర్మాణ బోర్డు మరియు జలమండలి బోర్డులలో పనిచేస్తున్న కార్మికులకు 10% బోనస్ ప్రకటించబడింది. ఈ వర్గానికి చెందిన ఉద్యోగులు కూడా దీపావళి పండుగను ఆనందంగా జరుపుకోవడానికి ఈ బోనస్ దోహదపడుతుంది. అలాగే విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులకు 20% బోనస్ మంజూరు చేయబడింది. నిరంతరం ప్రజలకు విద్యుత్ సరఫరా అందించడంలో కీలక పాత్ర పోషించే ఈ ఉద్యోగులకు ఈ బోనస్ వారి సేవలకు గుర్తింపుగా నిలుస్తుంది. అలాగే పలు రకాల సహకార సంస్థలలో పనిచేసే ఉద్యోగులకు సంబంధించి బోనస్ ఉత్తర్వులు వేర్వేరుగా విడుదల చేసింది ప్రభుత్వం. అలాగే దీపావళి బోనస్లతో పాటు పౌర సరఫరాల సంస్థలలో తాత్కాలికంగా పనిచేస్తున్న కార్మికులకు 3,000 కారుణ్య మొత్తం ఎక్స్గ్రేసియా అందించనున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు. సాధారణంగా బోనస్ శాశ్వత ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. అయితే తాత్కాలిక కార్మికులకు ఆర్థిక స్థితిని గుర్తించి వారికి కూడా కొంత సహాయాన్ని అందించాలనే ప్రభుత్వ సంకల్పాన్ని ఈ నిర్ణయం తెలియజేస్తుంది. ఈ కారుణ్య మొత్తం తాత్కాలిక కార్మికులకు దీపావళి పండుగ ఖర్చుల కోసం ఎంతో కొంత ఊరటనిస్తుంది. ఇక తమిళనాడు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వెనుక పలు సానుకూల ఉద్దేశాలు ఉన్నాయి. పండుగ సమయంలో బోనస్ ప్రకటించడం పట్ల ఉద్యోగుల్లో నైతిక స్థైర్యం పెరుగుతుంది. ఇది వారి పనితీరుపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. అలాగే పెరిగిన ద్రవ్యోల్బణం మరియు జీవన వ్యయం నేపథ్యంలో ఈ బోనస్ ఉద్యోగులకు, ముఖ్యంగా గ్రూప్ సి, గ్రూప్ డి వర్గాల వారికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ఇలాంటి నిర్ణయాలు ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉందని తెలియజేస్తాయి. తద్వారా ప్రభుత్వాలు, ఉద్యోగుల మధ్య మంచి సంబంధాలు ఏర్పడతాయి. దీపావళి పండుగను కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవడానికి ఈ బోనస్ ఆర్థికంగా తోడ్పడుతుంది. అలాగే గ్రూప్ సి మరియు గ్రూప్ డి ఉద్యోగులకు బోనస్ ప్రకటించడం పట్ల మధ్యస్థ మరియు తక్కువ ఆదాయ వర్గాల ఉద్యోగులకు ఎక్కువ ప్రయోజనం చేకూరుతుంది. తమిళనాడు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఇతర రాష్ట్రాలకు కూడా ఆదర్శప్రాయంగా నిలిచి ఉద్యోగుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన ఆవశ్యకతను తెలియజేస్తుంది.